హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఎగ్ కర్రీ చేద్దామండి. మీ ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారో అన్ని ఎగ్స్ తీసుకోండి. బౌల్లో వాటర్ పోసుకొని ఎగ్స్ అందులో వేసుకోండి. ఎగ్స్ వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు మాత్రం సిమ్లో పెట్టే బాయిల్ చేయండి, ఎందుకంటే హైలో పెట్టినప్పుడు ఓవర్ హీట్ అవుతుంది కదా, అప్పుడు ఎగ్స్ పగిలిపోయే అవకాశం ఉంటుంది. సిమ్లో పెట్టి బాయిల్ చేయండి. కొంచెం ఉడికాయి అనుకున్న తర్వాత అప్పుడు హైలో పెట్టండి. మనం బాయిల్ చేస్తూనే మనం టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసుకొని పెట్టేసుకున్నాను నేనైతే. మన ఎగ్స్ అయితే ఉడికిపోయాయండి. ఎగ్ షెల్ తీస్తే ఎగ్ పొట్టు తీస్తున్నాను. ఎగ్స్ బాయిల్ అయిన తర్వాత హాట్ వాటర్ వేడి నీళ్ళు పడబోసి చల్లరి నుంచి పెట్టి ఒక 5-2 మినిట్స్ కొంచెం కూల్ అయ్యే వరకు పక్కకు ఉంచండి. అట్లయితే మంచిగా వస్తుందండి పొట్టు. ఎగ్ అయితే తీసేసాను నేను ఎగ్ పొట్టు. ఇంకా ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పెట్టేసుకున్నాను, ఆయిల్ పోసేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం వాటర్ ఉన్నట్టున్నాయండి, అందుకే సౌండ్ వస్తుంది, చిట్టపట్లాడుతుంది. ఎగ్స్ అయితే బాయిల్ చేసుకుని ఎగ్స్ వేసినమ్మటే కలపకూడదండి, అంటే అంటుకపోతుంది, అంటుకుంటుంది అన్నమాట. ఒక సైడ్ అయితే ఫ్రై అయిపోయాయి, ఇంకో సైడ్ ఫ్రై చేస్తున్నాను. నాకు గంటకి తిప్పుతా ఉంటే గంటకి అంటుకుంది, అంటే అలా తిప్పి మళ్ళీ అట్లనే వదిలేసాను గంట, అందుకే అంటుకుంది. మనది ఒక సైడ్ అయితే మొత్తం ఫ్రై అయిపోయాయి, ఇంకో సైడ్ టర్న్ చేశాను. చూసారు కదా, అంటుకోలేదు. వేసినమ్మటే తిప్పకూడదు, ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాతే వేసుకోవాలండి ఎగ్స్. మన ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయాయండి. తీసి వేరే దానికి షిఫ్ట్ చేసుకుందాం, వేరే బౌల్లో పెట్టేసుకుందాము పక్కకి. నేనైతే అందులోనే వండేసానండి, మళ్ళీ సపరేట్ ఏం పెట్టలేదు. ప్యాన్ ఆ గిన్నెలోనే వండేసాను. జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు ఇక్కడ మొత్తం మీకు తాలింపు సామాను వేసేసాను. కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసానండి. నీట్గా కలిపేసుకోండి.
తర్వాత పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి వేసేసుకొని కలుపుకోండి. కొంచెం కలర్ షేడ్ అయిన తర్వాత, అంటే కొంచెం బ్రౌన్ కలర్లోకి వస్తాయి కదా, అప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకోండి. మొత్తం మొత్తం నీట్గా కలిపేసుకోండి. మన కొంచెం లైట్గా ఫ్రై అయిపోయాయండి. కొంచెం కారం కూడా వేసేసుకోండి అందులోనే. మీరు టేస్ట్కి తగినంత వేసుకోండి. ఎక్కువ తినాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినాలనిపిస్తే తక్కువ వేసుకోండి. మీరు ఎలా తింటారో అలా వేసుకోండి. టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. మూత పెట్టేసుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, నేనైతే ఒక 4 టమాటాలు కట్ చేసుకుని పెట్టుకున్నాండి. ఒక మీడియం సైజు, మరీ పెద్దది కాదు చిన్నది కాదు. దానిపైన సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గుతాయండి. సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసుకోండి. ఒక 2 మినిట్స్ సిమ్లోనే ఉంది కదా, 2 మినిట్స్ ఇంకా మూత పెట్టేసుకుని పక్కకు అలా పెట్టేయండి. పండు టమాటాలు అయితే టేస్ట్ బాగుంటుందండి. ఇంకా పచ్చిగా ఉంటాయి కదా టమాటాలు, వాటికైతే తొందర మగ్గవు. నేనైతే పండు టమాటాలు కాబట్టి నాకు మొత్తం మగ్గిపోయాయి నీట్గా. ఒకసారి మొత్తం మనం పచ్చిమిర్చి కూడా ఒక 4 వేసుకుందాము. కర్రీలో టేస్ట్ బాగుంటాయండి, ఎందుకంటే అందులో వేసిన ఫ్రై అయిపోతాయి కదా, అవి ఫ్లేవర్ ఉంటుంది. చూడండి వేసాక ఎలా వచ్చాయో వాటర్. ఉప్పు వేస్తే మంచిగా మగ్గుతాయండి టమాటాలు. నేనైతే అల్లం అవేమి వేయలేదు, నార్మల్గా చేసేసాను కర్రీ. ఇలా చేసుకున్నా బాగుంటుంది. అల్లం పేస్ట్ అట్లా చేసుకుంటే చికెన్ ఫ్లేవర్ లాగా వస్తుంది. ఇట్లా చేసుకున్న టేస్ట్ బాగుంటుందండి ఎగ్ కర్రీ. ఒకసారి ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేయండి. నేను అలా చేస్తాను, ఇలా చేస్తాను. ఈసారి అలా చేసినప్పుడు కూడా మీకు వీడియో అప్లోడ్ చేస్తాను. మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఎగ్స్ కూడా వేసేద్దాము. ఎగ్స్ వేసేసి ఒక 5 మినిట్స్ సిమ్లో పెడదాము.
ఇంకా మన ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టండి. ఇలా ఒకసారి టేస్ట్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది taste. Thank you for watching అండి. Please subscribe my channel. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన దానికన్నా ఇంక ఇది చాలా బాగుంటుంది ఈ టైప్ చేస్తే. కారం మాత్రం ఆనియన్స్లోనే వేసుకోండి. చాలామంది టమాటా వేసినాక కూడా వేస్తారు కదా, ఆనియన్స్లో వేసుకుంటే బాగుంటుంది కారం. Thank you for watching అండి.